అయ్యేను గోవిందా రామ.
కూర్చోటి దీవించ గోవిందా రమ, కుబేరులయ్యారు గోవిందా రమ.
రామ మల్ల దీవించాల గోవిందా రామ, మనవలే కలగాలి గోవిందా రామ.
మల్ల దీవించాల గోవిందా రమ, మనమలే కలగాల గోవిందా రమ.
రామ హది సంపస్తోటి గోవిందా రామ, హల్లుళ్ళతోటండి గోవిందా రామ.
అజయ్ సంపస్తోటి గోవిందా రమ, అల్లుళ్ళతోటండి గోవిందా రమ.
రామ కోడు సంపస్తోటి గోవిందా రామ, కొడుకుళ్ళతోటండి గోవిందా రామ.
కోటి సంపస్తోటి గోవిందా రమ, కొడుకుళ్ళతోటండి గోవిందా రమ.
రామ పాడి మొదలెవ్వాల గోవిందా రామ, పంట మొదలెవ్వాల గోవిందా రామ.
పాడి మొదలవ్వాల గోవిందా రమ, పంట మొదలవ్వాల గోవిందా రమ.
రామ చేసేటి వ్యాపారం గోవిందా రామ, వృత్తి కలిగి ఉండాలి గోవిందా రామ.
చేసేటి వ్యాపారం గోవిందా రమ, వృత్తి కలిగి ఉండాలి గోవిందా రమ.
రామ మా తల్లి దుర్గమ్మ గోవిందా రామ, సాయమవుతుండాలి గోవిందా రామ.
మా తల్లి దుర్గమ్మ గోవిందా రమ, సాయం అవుతుండాలి గోవిందా రమ.
రామ శ్రీలక్ష్మి వీరెళ్ళ గోవిందా రామ, కాపురమే ఉండాలి గోవిందా రామ.
శ్రీలక్ష్మి వీరల్ల గోవిందా రమ, కాపురం ఉండాలి గోవిందా రమ.
రామ ఏడుకొండల స్వామి గోవిందా రామ, వెలవేపు అవ్వాలి గోవిందా రామ.
ఏడు కొండల స్వామి గోవిందా రమ, ఎలవిడిపు అవ్వాలి గోవిందా రమ.
రామ విధి అంత నీ మహిమ గోవిందా రామ, గజ్జలో రెంకన్న గోవిందా రామ.
ఇది ఎంత నీ మహిమ గోవిందా రమ, గజ్జలో రేకన్న గోవిందా రమ.
ఓ గోవిందా
గోవింద హే
ఆ దేవి తల్లి గోవిందా ఏడుకొండవాడ వెంకటరమణ.
గోవింద హే గోవింద గోవింద.
రెండయ్య రెండయ్య జనులారా, వేడు కొండలని వెక్కాలి జనులారా.
రండయ్య రండయ్య జిల్లారా, వేడి కొండలు ఎక్కాలి జిల్లారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
వేడి కొండలు ఎక్కాలి జిల్లారా, వెంకటేశ్వరుడు చూడాలి జిల్లారా.
ఓ శ్రీ మహావిష్ణుమై లక్ష్మీ స్వామి సుడై,
శ్రీ మహావిష్ణుమయ లక్ష్మీ స్వామీసుడే,
శ్రీ మహావిష్ణుమై లక్ష్మీ స్వామి సుడై
శ్రీ మహావిష్ణుమయ లక్ష్మీ స్వామీసుడే.
అవతరించాడండి మన ఆంధ్రదేశాన్ని.
రండయ్య రండయ్య జిల్లారా, వేడి కొండలు ఎక్కాలి జిల్లారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
వేడి కొండల్ని ఎక్కాలి జిల్లారా, వెంకటేశ్వరుడు చూడాలి జిల్లారా.
ఓ కొండపై దీపాలు కనులు వైకుంఠాలు,
కొండపై దీపాలు కరుణపై కొంటాలు,
ఆకాశధారలే అందరికి తానాలు,
ఆకాశధారలే అందరికి స్థానాలు,
బంగారు రేకులే తీసి బతికించారు.
బంగారు రేఖలే తీసి బతికించారు.
ఘనమైన యాకొండ గాలి గోపురం దాటి
ఘనమైన ఆకొండ గాలిగోపురం దాటి
వేదాలు మంత్రాలు చదివేటి ఇంపురుడు.
రండయ్య రండయ్య జిల్లారా, వేడి కొండల్ని ఎక్కాలి జిల్లారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
వేడి కొండల్ని ఎక్కాలి జిల్లారా, వెంకటేశ్వరుడు చూడాలి జిల్లారా.
ఓ అల్లడిగా చూడండి వడ్డీ కాసులు వాడు,
అల్లదిగా చూడండి వడ్డు కసరవాడు, వడ్డు కసరవాడు, అల్లదిగా చూడండి వడ్డు కసరవాడు.
అల్లడిగా చూడండి వడ్డీ కాసులు వాడు, ఒళ్ళల్లో నామాలు వైకుంఠ వాసుడు,
వైకుంఠ వాసుడు వల్లల్ల నామాలు వైకుంఠ వాసుడు.
దర్శనాలు ఇస్తారు ధర్మ కలిగిస్తారు,
దర్శనాలు ఇస్తాడు, ధర్మ కలిగిస్తాడు.
దోసోను దోసులకి దోసోకమిస్తారు.
రండయ్య రండయ్య జిల్లారా, వేడి కొండల్ని ఎక్కాలి జిల్లారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
వేడి కొండల్ని ఎక్కాలి జిల్లారా, వెంకటేశ్వరుడు చూడాలి జిల్లారా.
గోవింద
గోవింద హే
ఆ దేవి తల్లి గోవింద.
గోవింద హే
అందరూ గోవిందనండి అమ్మ, గోవిందనండి గోవింద.
గో గోవింద హే
ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవింద గోవింద.
నువ్వు కృష్ణా తీరము నిలసుదేవే.